Good Friday పురస్కరించుకుని క్రైస్తవులు భక్తి శ్రద్ధలతో యేసుక్రీస్తును స్మరించుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో మత గురువులు సిలువను ఊరేగింపుగా తీసుకొచ్చి ప్రార్థన మందిరంలో ప్రతిష్ఠించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. యేసు చేసిన త్యాగాన్ని చర్చిలలో గుర్తు చేసుకున్నారు.
గుడ్ ఫ్రైడే వేళ క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. హైదరాబాద్లోని సనత్ నగర్లో క్రిస్టియన్ యూత్ ఆధ్వర్యంలో జరిగిన క్రాస్ ర్యాలీ భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ ర్యాలీలో క్రైస్తవ మత ప్రచారకుడు కేఏ పాల్ పాల్గొని ప్రభువును స్మరించుకున్నారు. సికింద్రాబాద్ సెయింట్ మేరీస్ చర్చిలో సిలువ మోసి ఊరేగింపుగా వెళ్లారు. ప్రదర్శనను చూసేందుకు జంట నగరాల నుంచి క్రైస్తవులు భారీగా తరలివచ్చారు. కేజీఆర్ గార్డెన్లో లైఫ్ చేంజింగ్ రివైవల్ చర్చ్ ఆధ్వర్యంలో గుడ్ ఫ్రైడే ప్రత్యేకత చాటుతూ చేసిన ప్రార్థనల్లో వెయ్యి మందికి పైగా క్రైస్తవులు పాల్గొన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ఆర్సీఎం చర్చి ఆధ్వర్యంలో క్రైస్తవులు యేసు వేషధారణలో సిలువ మోస్తూ ప్రదర్శన నిర్వహించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సులానగర్ చర్చిలో గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు చేశారు. గుడ్ ఫ్రైడే పర్వదినాన్ని పురస్కరించుకొని ఖమ్మం జిల్లా ఏన్కూరులో క్రైస్తవులు యేసును స్మరించుకున్నారు. వైరా ఎమ్మెల్యే మాలోతు రామదాసు నాయక్ సిలువ మోశారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మెదక్ సిఎస్ఐ చర్చిలో గుడ్ ఫ్రైడే వేడుకలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలివచ్చి యేసు ప్రభుని దర్శించుకున్నారు. క్రీస్తును స్తుతిస్తూ పాటలు ఆలపించారు.